నమస్తే, welcome to K V R News nine. పర్యావరణాన్ని కాపాడటం సమాజంలోనే ప్రతి ఒక్కరి బాధ్యత అని ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పిలుపునిచ్చారు. వినుకొండ పట్టణంలోని నరసరావుపేట రోడ్లో గల డివైడర్పై ఆయన మొక్కలు నాటారు. ఈ సందర్భంగా జీవీ మాట్లాడుతూ పెరుగుతున్న కాలుష్యాన్ని అరికట్టడానికి మరియు స్వచ్ఛమైన గాలిని అందించడానికి ప్రతి ఒక్కరూ తమ వంతుగా మొక్కలు నాటి వాటిని సంరక్షించాలని కోరారు. పట్టణాన్ని పచ్చదనంతో నింపేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో ప్రజలు భాగస్వాములు కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు శ్రీనివాసరావు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సైడ్ సైడ్ కున్నాను. సైడ్ కున్నా. Okay sir. Diesel door ఎంత కనపడవన్నా.